మార్నింగే కార్ అటాక్ చేశాడు ఆయన.
హుహు.
అందరూ హైడ్రా వాళ్ళు అందరూ ఒక 25 మెంబర్స్ ఇలాగ ఉన్నారు.
హ్మ్.
ఆ కారు ఇలా రోడ్డు అలా ఉంటుంది, మనం ఇలా నిల్చున్నాము.
హ్మ్.
శ్రీధర్ రావు ఒక మ్యాంగో ఇదని పెట్టి ఒక కమర్షియల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఆయన.
హుహు.
చేస్తున్నప్పుడు దాని గురించి ఏదో డిస్కస్ చేస్తుంటే నిల్చున్నాం.
హ్మ్.
కారు ఇలా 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 మనుషుల మీదకి వచ్చేసింది. నేనే ఫస్ట్లో ఉన్నాను, అందరికంటే ఫస్ట్ నేనే.
హ్మ్.
బట్ అప్పుడు నేను అబ్జర్వ్ చేయలేకపోయాను. ఈ రోజు బ్రతకటందుకు కారణం, ఈ రోజు మీతో మాట్లాడటందుకు కారణం మార్నింగ్ ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అండి.
హ్మ్.
లేకపోతే ఆ రోడ్డు మీద సడన్గా కానీ అది జరుగుంటే ఖచ్చితంగా మేము చనిపోయేవాళ్ళమే.
హ్మ్.
సో కారు ఎప్పుడైతే అటాక్ చేశారో ఇలా మళ్ళీ ఇలా ఇలా మీదకొచ్చి మళ్ళీ ఇలా తిప్పి అలా వెళ్ళిపోతుంటే అందరూ పట్టుకున్నారు ఆయన.
హుహు.
చేసి చేసి పట్టుకొని ఏంటి ఎవరిని చంపేద్దామని ఏమిటి అలా ఎలాగని అంటే సమ్ పర్సన్ అక్కడ ఏదో ఉన్నారు, అది ఆర్గ్యూ జరిగింది. ఓ నన్ను కాదు అంటే నాకు తెలీదు దాని గురించి, చాలా కిడ్లాగా ఆలోచించాను, చిన్న పిల్లలాగా.
హ్మ్. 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 హ్మ్.
సో ఆఫ్టర్నూన్ మేము లంచ్కి వెళ్ళిపోతున్నాము. డ్రైవర్నేమో కారు తీసుకురారా అని అంటే బస్ స్టాప్ ఉంది అక్కడ, శ్రీధర్ రావు గారిదే ఇటు పక్క ఏమో పెట్రోల్ బంక్ ఉంది, మధ్య సెంటర్లోని ఎఫ్సిఐ లేఅవుట్.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆయనకి పెట్రోల్ బంకులు, ల్యాండ్స్, పొలిటికల్ ఇన్‌ఫ్లూయెన్స్ హ్మ్.
అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందా లేదని మనకు తెలియదండి. అలాంటి మనిషి అంత హాయిగా ఎలా తిరుగుతున్నారా అని.
అదే కదా!
ఇప్పుడు ఇవన్నీ అన్నీ నోటెడేనండి.
క్వెషన్ మార్క్. హ్మ్.
చాలామంది బయటకు రాలేక సఫర్ అవుతున్నారు, కొందరు సూసైడ్లు చేసుకుంటున్నారు, కొందరు హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు.
హ్మ్.
ఇది
ఏంటాయన ఇవన్నీ చేయడంతో పాటు క్షుద్ర పూజలు చేస్తాను, ఆ పూజలు చేస్తే 15 రోజుల్లో మాగంటి గోపీనాథ్ గారికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నో సార్లు గెలిచారు.
యా యా 3 or 4 times అండి.
ఆ!
నాకు వాళ్ళ మూవీలో కూడా రవణ మూవీకో దేనికో నన్ను అడగడం కూడా జరిగింది. డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోయాను కానీ.
ఆ!
సో టీడీపీలో ఉన్నప్పుడు కూడా
ఈ ఆ వాయిస్ అయితే శ్రీధర్‌దేనా దాంట్లో ఉన్నది? దాంట్లో ఆయన చెప్తున్నాడు, మాగంటికి చేసిన పూజలే నీకు చేస్తాను. 15 రోజుల్లో అదే శ్మశానంలో నువ్వు వెళ్ళిపోతావు అని. ఈ పూజలేంటి? ఈ గోలేంటి? ఓ పక్కన మీ ఇష్యూ జరుగుతుంది.
అదే అండి. అంటే అంత రేంజ్ వ్యక్తి ఇలా కూడా మాట్లాడతారనేది విన్నప్పుడు మాకు కూడా, మీకు మాకు అందరికీ ఆశ్చర్యమేనండి. ఆయన ప్రొఫైల్ ఏమిటి, ఒక స్టాండర్డ్ ప్రొఫైల్ వచ్చిన తర్వాత ఎలాంటి వాళ్ళమైనా చాలా క్లాస్గా బిహేవ్ చేస్తామండి.
హ్మ్. హ్మ్. బిహేవ్ చేస్తాం. హ్మ్.
ఇది ఇతరులు వింటే ఇది ఎంత అసహ్యంగా ఉంటుంది, లేకపోతే ఇది బయటకు వెళ్తే ఏమవుతుంది అనేది
హ్మ్. ఆ బ్లాక్‌మెయిల్ చేసిన వ్యక్తి మీకు తెలుసా? ఆయన ఎవరిని బ్లాక్‌మెయిల్ చేశారు, ఎందుకు చేశారని తెలీదు.
నాకు తెలీదు. ఆహాహా!
మీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక్కొక్కళ్ళు బయటకొస్తారు.
అసలు బయటకు వస్తున్నారు అంతే.
హ్మ్.
నాది ఏమిటంటే not a small అండి ఇది.
హ్మ్.
ఒక మనిషి నేను రోడ్డు మీదకి వచ్చిన తర్వాత
కానీ ఒక ఆడపిల్లని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కరెక్ట్ అని ఎవరు సమర్థించరు కదా!
అది ఈ సమాజంలో ఒక ఆడపిల్లని అంటే నాకు ఏమి చేశానని అంత క్రోధం నా మీద పెంచుకోవాల్సిన అవసరం ఏమిటి?
హ్మ్. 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 కొట్టారు కదా మిమ్మల్ని?
కొట్టారండి.
హ్మ్.
ఇదిగో ఇటుపక్క ఇటుపక్క నా షర్ట్ మొత్తం పైకి లేచిపోయిందండి.
హ్మ్.
ఈ సమాజంలో ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఎడ్యుకేటెడ్స్, ఇప్పుడున్న బాబు కన్న కళలు ఇప్పుడు అందరు నడి రోడ్డు మీద హ్యాపీగా తిరగలిగి ఈరోజు ఆడపిల్లలు ఏ రేంజ్లో ఉంటున్నారండి?
అవును. ఇప్పుడు మీ పైన రమ్య గారు అటాక్ చేసినప్పుడు అక్కడ చుట్టుపక్కల ఎవరు?
యాహ్! రోడ్ మెయిన్ రోడ్ అండి అది. మెయిన్ రోడ్ మేము ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే మార్నింగ్ కార్‌లో అటాక్ చేసిన ఆయనే బండి ఇలా ఇలా పట్టుకున్నాడు. వెనకాతల వాడు అది పట్టుకున్నాడు. ఇలా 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 అన్నాడనమాట.
బైక్. హ్మ్.
ఇలా అనగానే వాడు ఇలా కాలు తీసి దిగాలని అనుకున్న టైంలో నేనేం చేశానంటే, ముందు నుండి ఆయన్ని మార్నింగ్ చూశాను కాబట్టి ఐడెంటిఫై చేశాను కాబట్టి ఇలా నెట్టాను.
హ్మ్.
బ్రదర్‌నేమో నువ్వు పరిగెట్టు ప్రశాంత్ పరిగెట్టానంటే పాపం కొంచెం దూరం పరిగెట్టి నేను ఇక్కడ ఉండిపోయాను కదా!
హ్మ్.
మళ్ళీ వాడు వెనక్కొచ్చాడు.
హ్మ్.
కాకపోతే వాడు అంటే మగాడు కదా! ఫేస్ చేసినప్పుడు ఏమిటంటే ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ నేను.
హ్మ్.
నన్నేదో చేయాలని అనుకున్నారు. అందులో వాడు ఉంటాడు కాబట్టి వాడికి తగిలేస్తే వాడిని ఏదో చేయాలని అనుకున్నారో ఏమిటో అది తెలీదండి.
హ్మ్.
టార్గెట్ అయితే నేనే.
హ్మ్.
అప్పుడే మరి అటు పైనుంచి మళ్ళీ ఇంకొక ఆరుగురు, ఏడుగురు పరిగెట్టుకుంటూ వచ్చి, సో ఈ షర్ట్ ఆ రోజు నేను షర్ట్ ఏసుకున్నాను.
హ్మ్.
ఫ్లైట్‌లో కంఫర్ట్ ఉంటదని.
హ్మ్.
ఇలా పట్టుకొని ఇలా బూగులాడుతున్న టైంలో ఈ షర్ట్ బాగా రఫ్‌గా ఇలాగ ఈ సైడ్‌లు ఇదంతా ఎర్రగా అయిపోయి ఇప్పుడు బ్లాక్ వచ్చేసింది. ఇదిగో ఇక్కడి నుంచి స్పాట్స్ కూడా ఉన్నాయి. ఇవి ఇక్కడ స్పాట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో దాన్ని వాళ్ళు ఆ విధంగా చేసి బ్యాట్ తెచ్చి బ్యాట్ ఎట్టి కొట్టబోయారు.
హ్మ్.
కాకపోతే ఆ వైట్ షర్ట్ వేసుకున్నోడే బండి పడసేస్తే ఈ కత్తి కిందన పడిందండి. ఆ పడ్డం వరకే నేను చూసాను. తర్వాత నేను చూడలేదు. వాడు అది పట్టుకొని పారిపోయాడో, ఈ బండి పట్టుకొని ఏమిటి వైట్ షర్ట్ పట్టుకున్నోడేమో వచ్చి బ్రదర్ పీక నొక్కిస్తుంటే ఇద్దరు ఎవరో వాళ్ళు వెళ్ళిపోతున్న వాళ్ళు ఇద్దరు హెల్ప్ చేశారు.
హ్మ్.
ఆ చేతిలో చెయ్యది దూర్చి లూజ్ చేసి దాన్ని నేను ఒక చెయ్యి పట్టుకుంటుంటే వీళ్ళు వచ్చి నన్ను పట్టుకొని అది పెట్టి కొట్టాలని అనుకున్నప్పుడు నేను కింద పడిపోయాను.
హ్మ్.
ఆ బ్యాట్ అనుకోకుండా కింద పడిపోయిందండి. వాళ్ళు కాలు పట్టుకొని నేను లాగేటప్పటికి అది ఎలా జారింది వీళ్ళు తోసారో ఏమో నేను చూడలేదు. అది కింద పడిపోయింది.
సినిమా రేంజ్‌లో ఫైట్ జరిగింది మొత్తానికి.
మెయిన్ రోడ్‌లో విచ్చలవిడిగా నేను ఎలా అరిసానంటే సినిమాల్లో కూడా ఆ దయనీయమైన సిట్యుయేషను ఇంతవరకు ఎవరు పెట్టుండరు.
హ్మ్.
ప్లీజ్ అండి. ఎందుకంటే ఎన్నో న్యూసుల్లో చూస్తున్నాను, ఎన్నో సిట్యుయేషన్‌లో చూస్తున్నాను, ఎన్నో సినిమాల్లో చూశాను నేను.
హ్మ్.
Main road, Gachibowli main road. అన్నా మీరందరూ చదువుకున్నారన్న, ఎడ్యుకేటెడ్స్ అన్న, నడి రోడ్డు మీద నరికేస్తున్నారన్న, ప్లీజ్ అన్న మీరు దిగి రండి అన్న, మీరందరూ వస్తే వాళ్ళు వెళ్ళిపోరా అన్న, ప్లీజ్ అన్న, అన్న ఎవ్వరూ దిగల. అంటే సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందో చూడండి.
హ్మ్.
వాళ్ళిద్దరు మాత్రం ఫేస్ చేశారు అంతే.
హ్మ్.
ఎంతో అంత మనసున్న వాళ్ళు ఉంటారు అని అన్నందుకు, అంటే వాళ్ళ భయం ఏమిటంటే అది మనకు తగిలిస్తే ఏంటి పరిస్థితి అనేదే వాళ్ళు భయపడతారు.
ఏంటి అని ఆలోచించుకున్నారు.
కానీ 100 మంది కూడితే తగులుతుందా ఎవరికైనా? వాళ్ళని ఎదిరించలేరండి ఒక ఐదుగురు ఆరుగురిని.
అవును. అవును. ఇప్పుడు అవును. అంటే
అంటే ఈ సమాజము ఇలాంటి దాన్ని మాకెందుకులే అన్న దగ్గరికి వచ్చేస్తున్నారు.
హ్మ్.
మరి అదే పని మొన్న టెర్రరిజం జరిగినప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అలాగ అనుకొని ఉండుంటే ఒక యుద్ధమా ఒకటి ఇదా అనేది అంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది ఇది?
హ్మ్.
అవును కదా!
పాకిస్తాన్ వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ టెర్రరిజం చేశారనేది కాదండి. ఇక్కడ మరి ఇక్కడే జరుగుతుంది కదా, ప్రతిఘటించాలి కదా జనము.
అవును.
ఈరోజు నేను అక్కడున్నాను, లేకపోతే మీ ఆడపిల్ల, మీ చెల్లో, లేకపోతే మీ అమ్మో, మీ అక్క ఎవరో ఒకరు ఉండొచ్చు కదండి. అంటే ఒక సొసైటీ పాడైపోతుంది.
అవును. కాదు రమ్య గారు, ఇంత ఇన్సిడెంట్ జరిగింది, బాధపడకండి. ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఎవిడెన్స్లు ఉన్నాయి. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా? అసలు వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది? తెలంగాణ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యారా? అసలు దీని మీద మహిళా సంఘాలు ఉంటారు, చాలా మంది ఉంటారు.
యాహ్!
ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు అసలు మీకు సపోర్ట్గా ఇప్పటి వరకు ఎవరు వచ్చారు?
ఎవ్వరు రాలేదండి. మీడియా మిత్రులు మాత్రమే సపోర్ట్‌గా నాకొచ్చారు. కాకపోతే మన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవాలని అంటే ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో సార్ అపాయింట్‌మెంట్ తీసుకొని కలుద్దామని. దీనికి ఇంకా ఆయనేనండి దేవుడు. దీనికి ఎలా అంటే మీడియా మిత్రులు మాట్లాడుతారు ఒక ఇన్ఫర్మేషను. ప్రపంచంలో ఇంగో ఇలాంటి ఒక చెడు జరుగుతుంది, లేకపోతే ఇంత మంచి జరుగుతుందనేది మన మీడియా మిత్రులు ఒక కమ్యూనికేషన్ అండి. అంటే వాళ్ళకి ప్రజలకి ఆ తర్వాత ఈ తప్పుకో, రైట్‌కో దేనికో వారధులే మీడియా అనేది. సో, నేను చాలా గట్టిగా బిలీవ్ చేస్తానండి. ఎనీథింగ్ ప్రజలకు తెలియాలనంటే మీడియా మాత్రమే ప్రముఖ పాత్ర వహిస్తుంది. బట్ ఇప్పుడు నేనేమంటున్నానంటే మన సీఎం గారి దగ్గరికి ఇది సాల్వ్ అదే సారే చెయ్యాలి. మన సీఎం తెలంగాణ రాష్ట్ర సీఎం గారే చేయాలండి.
పోలీసులు ఎలా రియాక్ట్ అయ్యారు రమ్య గారు?
అక్కడ అది నేను అయ్యో!
కంప్లైంట్ చేశారా? ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ చేసాము, అంతా చేసామండి. ఇంతవరకు దాని మీద ఎఫ్ఐఆర్ చేసంటే చచ్చిపోకపోతే బ్రతికుండి ఇప్పుడు ఇలా మాట్లాడితే ఏమి జరగనట్టా దాని అర్థము? మరి చచ్చిపోతే?
లేదు. ఎక్కువ రియాక్ట్ అవుతారేమో.
అప్పుడు ఏమి రియాక్ట్ ఏముండదు.
రియాక్ట్ అయినా ఏం ఉండదు ఇంకా.
అప్పుడు రమ్యశ్రీ మీద ఒకటే ఉంటదండి. ఆమె ఏమి చేస్తే వెంటాడి వెంటాడి నరికేశారు అంటారు అంతే. ఒక మచ్చ.
అవును.
ఇంతవరకు నేను పుట్టిన తర్వాత నా మీద మచ్చ లేదండి. నా ఫ్యామిలీ దగ్గర నుంచి, ఒక పబ్లిక్ దగ్గర నుంచి, లేదా నేను చేసిన ఈ కళామ తల్లి ఒడిలో ఒక ఇండస్ట్రీ దగ్గర నుంచి ఇన్ని రాష్ట్రాలు అంటే ఇన్ని లాంగ్వేజెస్ చేశాను. ఎక్కడైనా నా మీద చిన్న రిమార్క్ కూడా ఉండదు. అంటే అది ఏమంటారు, నా యాటిట్యూడ్ అది. నాది ఏమంటారంటే గ్రేట్‌గా ఫీల్ అవుతాను నేను. అయ్యో! నన్ను నేను గొప్పగా అనుకోవాలి. తప్పు ఏముందిలే అని అనుకోని నాకు నేనుగా ఒక డిసిషన్ తీసుకున్నాను. దానిలోనే నా ప్రయాణం వెళ్తుంది. ఈరోజు నేను అక్కడ చచ్చిపోయి ఉంటే, అయితే చచ్చిపోతేనే పోలీసులు యాక్షనా? అటెంప్ట్ అనేది దానికి యాక్షన్ ఉండదా? కాకపోతే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్‌లో అక్కడ ఏమి జరుగుతుందంటే, నాకు నిజంగా దాని బిఫోర్ నాకు తెలీదండి.
తీసుకోవాలి కదా!
చాలామంది అప్పటికే చాలామంది ఈ ఈ కంప్లెయింట్లు ఇవ్వడాలు చాలాన్ని శ్రీధర్ రావు గారి మీద కంప్లెయింట్లు అయ్యుంటే అవి బయటికి కూడా రానివ్వరండి. వీళ్ళు ఎన్నిసార్లు తిరుగుతారు, ఒక మనిషి ఎన్నిసార్లు తిరుగుతారు సార్ కంప్లైంట్ చేసాము ఏమైంది ఏమైందని. ఆయన మీద నాకు తెలిసి వీళ్ళు అందరూ మాట్లాడుతున్న ఏమిటంటే దగ్గర దగ్గర 150 కంప్లైంట్స్ ఉంటాయండి. సో చాలా ఎక్కువుంటాయి. దాని గురించి అతనైతే హై రేంజ్‌లోనే అతను తిరుగుతున్నారు అనేది. అతన్ని ఏమి చెయ్యాలని మన ఇంటెన్షన్ కాదు.
150 కంప్లైంట్లుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఉన్నాయి. ఉన్నాయి. ఎఫ్ఐఆర్‌లు కూడా ఎన్నో ఉన్నాయని అంటున్నారంట. ఇయన్నీ అంటే వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. రియల్‌గా నాకు అంటే మళ్ళీ మనం వెళ్ళి పోలీస్ స్టేషన్‌లో అడగాలి ఆయన మీద ఎన్ని కంప్లెయింట్లు ఉన్నాయో ఇవ్వండి అని.
అంటే మీరు చెప్పిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు చెప్పడం ఏంటంటే, ఆయన బ్యాక్‌గ్రౌండ్ మొత్తం మీరు చెప్పిన దానికి మించి నెగెటివ్‌గా చెప్పారు. ఆయన ఎక్కడెక్కడో ఏవేం చేశారు, ఎవరెవరికి డబ్బులివ్వాలి, ఎవరెవరికి డబ్బులు ఎగ్గొట్టేశారు అనేది కూడా ఒక వర్షన్ మా సైడ్ నుంచి విన్నాం.
యాహ్!
ఇప్పుడు షాకింగ్ విషయం ఏంటంటే, మీరు చెప్పిన తర్వాత కొంతమందితో మాట్లాడిన తర్వాత ఇన్ని క్రైములు చేసి ఇంత మనీ స్కామ్ జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది?
యాహ్!
పోలీసులు ఏం చేస్తున్నారు? దీనిపైన ఎవరు ఎందుకు స్పందించట్లేదు, మాట్లాడట్లేదు?
యాహ్! అదే కదండీ పెయిన్. ఇప్పుడు నా పెయిన్ ఏంటంటే నా ప్రాబ్లమ్‌నే నేను చేసుకుంటాను. కాకపోతే నన్ను నమ్మి నేను ఏదో అనాథ శరణాలయంలోనైనా నేను పడుకుంటా అంటే ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ నా దగ్గరుంది.
హ్మ్.
అది పోయినా సరే అది తీసేసుకోమందాం శ్రీధర్ రావుని. నేనేంటంటే నా వయసు అయిపోయి ఇప్పుడు సినిమాలు చేసున్నానండి. సినిమాల మీద నాకు జీవనోపాధి ఏదైనా ఉంటే, సంపాదన ఏదైనా ఉంటే సినిమాలు తప్ప నాకు వేరే లోకమే తెలీదు. నేను బిజినెస్ వుమెన్ కూడా కాదు నేను.
హ్మ్.
సో, ఇగో ఇలాగే వస్తే ఏదో అక్కడో ఇక్కడో భూమి మీద పెట్టుకునే దాన్ని తప్ప. ఒకవేళ అది కొట్టేశారే అని అనుకుందాం శ్రీధర్ రావు గారు. నేను అనాథ శరణాలయంలోనైనా నేను పడుకుంటానండి. వాళ్ళు అన్నం పెడతారు కదండీ ఇంత అన్నం టైమ్ టు టైమ్. ఎన్నో అనాథ శరణాలయాలు నేను విజిట్ చేస్తూ ఉంటాను. వాళ్ళకి డొనేట్ చేస్తూ ఉంటాను. వాళ్ళని పరామర్శిస్తూ ఉంటాను. వాళ్ళకొక బిడ్డలాగా ముద్దు పెడుతూ ఉంటాను. అలాంటి వాళ్ళని కూడా ముట్టుకుంటారండి అన్నట్టు వాళ్ళు బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళని కూడా స్మెల్ వస్తున్న పక్కనెళ్ళి నేను కూర్చుంటాను. That is my character. కానీ ఈరోజు నేను అదే అంటున్నాను. వాళ్ళని నేను చూశాను కదా! నేను వాళ్ళ తరపు నేనెళ్ళి కూడా నేను కూడా అనాథ శరణాలయంలో పడుకుంటాను నాకు తిండి లేకపోతే. కానీ నన్ను నమ్మి ఇదే ఏమిటి మన ఎఫ్‌సిఎల్ లేఅవుట్‌లో దగ్గర దగ్గర ఒక 20 ఫ్యామిలీ, 25 ఫ్యామిలీస్ నన్ను నమ్ముకొని ఉన్నారండి. వాళ్ళందరూ నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎలా ఎదిరించాలో, పిల్లలు పెళ్లి చేయాలని, ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకున్నోళ్ళు, వాళ్ళ పిల్లల వయసులు పెరిగిపోతున్నాయమ్మా. 7, 8 ఏళ్ళ నుంచి ఇక్కడే పడుతున్నాం. అతను ఎంటర్ అయ్యాడు మొత్తం ఇబ్బందులే పడుతున్నాం తప్ప అసలు బయటికి రాలేకపోతున్నాము.
హ్మ్.
నువ్వు సెలబ్రిటీవి కదమ్మా! కొంచెం మాట్లాడితే నువ్వేదైనా సరే నలుగురికి తెలుస్తుందమ్మా మన ప్రాబ్లమ్ ఏమని. ఇలా అనుకోని హైడ్రా దగ్గరికెళ్ళామండి.
హ్మ్.
హైడ్రా దగ్గరికి మేము వెళ్ళిన కారణం ఏమిటంటే, సార్ మాకు ఏమి వద్దు సార్, రోడ్లు ఇవ్వండి. మొత్తం రోడ్లు ఎక్కడైనా చూస్తారా అండి 20 ఎకరాల లేఅవుట్‌లో రోడ్లు లేకుండా లేఅవుట్ ఎక్కడైనా వెంచర్ వేయడం చేయగలదా?
హ్మ్. లేదు.
ఒక వెంచర్‌లో రోడ్లు మొత్తం కవర్ చేసేసాడు ఆయన.